మీరు తెలుపండి. ఇక్కడ సంతోషంగా ఉందా? అన్నమాట తెలుగుదేశం పార్టీ నిలబెట్టుకుందా? మీకు అనేక అబద్ధాలు చెప్పారు, మీరు నమ్మకుండా ఓటేశారు. మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మరి తెలుగుదేశం పార్టీ మీకు అందిస్తుంది. కరెక్టేనా? బీజేపీ మీకు మాట ఇచ్చింది, మాట నిలబెట్టుకుంది. నువ్వే నీకు ఎలా ఫీల్ అవుతున్నావు? ఆనందంగా ఉన్నావు నువ్వు? నువ్వు నమ్మావా ఇస్తారనేది? నమ్మావా? మరి వాళ్ళన్ని అబద్ధాలు చెప్పారు కదా. అమ్మా ఇదిగో మీకు మూడు వేలు ఏప్రిల్ మే జూన్ది, అలాగే జూలై ఫస్ట్ నాలుగు వేలు ఇస్తా అన్నది ఏడు వేల రూపాయలు. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఏదైతే మీకు ఎలక్షన్లో హామీ ఇచ్చిందో దాన్ని నెరవేర్చుకోవడానికి మరి మీరు ఎలా ఉన్నారు? ఆనందంగా ఉందా మీకు? మీరు నమ్మి మీరు కూర్చోపోతే అలాగా
అప్పుడు ఏ మాకు రూపాయి సహాయం కూడా మాకు ఏం చేయలేదు, మమ్మల్ని అసలు పట్టించుకోలేదు.
చేయలే, మిమ్మల్ని పట్టించుకోండి.
అది ఇప్పుడు ఇప్పుడు మాకు సంతోషంగా ఉందండి.
ఇప్పుడు మీకు సంతోషంగా ఉందా అన్న?
ఏడు వేలు అన్న ప్రకారంగా అన్ని చెల్లించుకుంటే అన్ని బాగానే ఉంటాయి.
ఓకే, పడిపోతారు.
అన్న ఒకసారి అలా పట్టుకోరా, ఇటు పేపర్ ఇటు వైపు.
నెలదే అలాగే ఈ నెల నాలుగు వేలు, ఏడు వేల రూపాయలు. సంతోషంగా ఉందా? పండగ కింద వాళ్ళు రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచి జాగ్రత్త, డబ్బులు జాగ్రత్త ముందు. అదే మంచిగా అదే పెన్షన్ పోతాను బాగా ఇది లేదు అన్ని.
అనే ఒకరు తీసుకుని వెనక్కి వచ్చేద్దాం నెక్స్ట్ వెనక్కి.
మీకు సంతోషంగా ఉందా? అంతే అన్నమాట ప్రకారం వాళ్ళన్ని అబద్ధ ప్రచారం చేసిన
నాగ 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 నాగ.
మొన్న ఎలక్షన్ జరిగినప్పుడు ఏదైతే తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ప్రతి పెన్షన్దారుడికి కూడా ఏప్రిల్ నెల నుంచే నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తామని చెప్పి పెరిగిన పెన్షన్ వాళ్ళు మూడు వేలు ఇచ్చినా వెయ్యి రూపాయలు చొప్పున మూడు నెలలకి, అలాగే జూన్ నెలకి సంబంధించి నాలుగు వేలు ఏడు వేల రూపాయలు జూలై ఫస్ట్ ఇస్తామని చెప్పి హామీ ఇవ్వటం జరిగింది. ఓట్లు అడగటమే కాదు, ప్రభుత్వం ఏదైతే ఇంటింటికి కూడా వెళ్ళి మీరు పెన్షన్ ఇవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారో వాళ్ళు కూడా ఏదో ఇంటింటికి వాళ్ళు కూడా వెళ్తున్నారు. ఇవాళ ప్రజలు మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించి మా మీద బాధ్యత ఏదైతే పెట్టారో ఆ బాధ్యతను మేము నెరవేర్చుకోవడానికి మళ్ళీ వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పడానికి ప్రతి ఇంటికి వెళ్ళి కూడా పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే మాతో పాటు కార్యకర్తలు బీజేపీ వాళ్ళు అవుతూ, జనసేన వాళ్ళు అవుతూ, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇంటింటికి వెళ్ళి ఇదే విధంగా పెంచి ఇస్తామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా నెల్లాళ్ళ పాటు ప్రచారం చేశారు చివరిలో. ఈ నెల్లాళ్ళు ఎందుకంటే ప్రత్యేకించి పెన్షన్ల కోసం ఇప్పుడు వాళ్ళందరూ కూడా తలెత్తుకుని తిరిగేటట్టుగా, ఎందుకనంటే రేపొద్దున ఏది ఇచ్చారని చెప్పి ఎవరిని కూడా ప్రశ్నించుకోకుండా, ఏ ఒక్క పెన్షన్ కూడా తీయకోకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఏ అయితే పెన్షన్లు ఉన్నాయో అరవై ఐదు లక్షల పదమూడు వేలు దాకా అవన్నీ కూడా ఈ రోజున ఉదయం ఆరింటి కాడి నుంచి ఇవ్వటం జరిగింది. మేము ఏడు డివిజన్లో ఏలూరు నియోజకవర్గంలో ఇవ్వటం జరిగింది. మేము వచ్చేసరికి ఎవరైనా ఉన్నా కూడా వాటికి ఇచ్చేయమన్నా మేము వచ్చినప్పుడు ముగ్గురుకో నలుగురికో ఐదుగురికో ఇంటికి వెళ్ళి మేము ఇవ్వటం జరిగింది. ఎన్టీఆర్ భరోసా, ఎన్టీఆర్ పెన్షన్ ప్రవేశపెట్టారు. ఎన్టీఆర్ అంటే ఒక గుండెల్లో ఉండిపోవాలనే ఉద్దేశంతో మళ్ళీ దానికి అదే పేరు పెట్టి ప్రతి పెన్షన్దారుడికి కూడా ఇంటికి ఇవ్వటం జరిగింది. ఎలక్షన్ లో అనేక దొంగ ప్రచారాలు చేశారు, ఇంటింటికి ప్రతి రాదని చెప్పి. అలాగే తెలుగుదేశం పార్టీ వస్తే మీరు అనేక ఇబ్బందులు పడాలి, బోలని పెన్షన్లు కట్ చేసేస్తారని దొంగ మాటలు చెప్తే గెలుద్దాం అనుకున్న ప్రభుత్వానికి వాళ్ళు గుణపాఠం చెప్పి కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు గెలిపించారు. తప్పనిసరిగా ఎప్పుడైనా సరే ప్రజలు బాధ్యతగా ఉన్న ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని మనం అందరం కూడా చెప్తున్నాం. వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఓటు వేయని వాడు కూడా ఈ విధంగా జరిగిందని చెప్పి ఆశ్చర్యపోతూ రేపు రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ఇంకెందుకనంటే ఇక వైఎస్ఆర్ ప్రభుత్వం అనేది ఇక ఉండే పరిస్థితి ఏం లేదు. వైఎస్ఆర్ పార్టీ కూడా, ఎందుకంటే వాళ్ళు కూడా ఆలోచనలు పడ్డారు, ఇంకా మనం ఎదరికి వెళ్ళలేమో అనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా అంకిత భావంతో ఓటేశారు. రేపు రాబోయే భవిష్యత్తు ఎవరు భయపడకుండా, అలాగే ఎవరికి కూడా పెన్షన్ తీరనేది ఇవాళ కూడా మా కార్యకర్తలందరూ కూడా ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వటం జరిగింది. తప్పనిసరిగా ఏదైతే మిగతా హామీలు ఉన్నాయో రాబోయే రోజుల్లో కూడా అవన్నీ హామీలు కూడా నెరవేర్చడం జరుగుతుంది ఒక్కొక్కటిగా. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉందనేది. అయినా కూడా ఇవాళ రమారమి నాలుగు వేల నాలుగు వందల కోట్ల దాకా ఒక్క రోజులో లబ్ధిదారులందరికీ ఇవ్వటం, అలాగే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా స్వయంగా ఇంటికి వెళ్ళటం దేశ చరిత్రలోనే ఇది ఒక రికార్డుగా ఉండిపోద్ది. పేదవాడి పట్ల ప్రభుత్వం ఎంత బాధ్యతగా ఉందనేది ప్రజలందరూ కూడా తెలుసుకుంటారు. భవిష్యత్తులో ఇటువంటి ప్రభుత్వాలను ఎన్నుకుంటారు. మా ప్రభుత్వం కూడా తప్పనిసరిగా బాధ్యతాయుతంగా ఐదు సంవత్సరాలు చేస్తానని మీకు ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.